పద్దు, మీ అత్తయ్య గారు నిన్ను మంచిగా చూసుకుంటున్నారా?
ఏంటమ్మా? సరిగ్గా చూసుకోవట్లేదమ్మా. ఏం చేసినా తప్పే పడుతుందమ్మా. నేనేం చేసినా తప్పే అంటుంది. ప్రతిదానికి నిన్ను కూడా కలిపి తిడుతుంది.
వాళ్ళు చూసినా చూడకపోయినా నువ్వు పట్టించుకోవద్దమ్మా. నీ పని నువ్వు చేసుకుంటూ అందరితో కలిసిమెలిసి ఉండు, సరేనా?
అలాగే అమ్మా.
పద్దు,
ఆ అత్తయ్య. ఏంటత్తయ్య?
ఏం చేస్తున్నావు ఇంట్లో?
వంటింట్లో ఉన్నా అత్తయ్య.
వంటింట్లో ఏం చేస్తున్నావు లోపట? ఇక్కడ అత్తయ్య ఉంది, ఆమెకి టిఫిన్ పెడదాము, టీ పెడదామని తెలీదా? ఏమ్మా, నీ కూతురికేం నూరిపోస్తున్నావు? లోపల చేరి అత్తని ఎలా తిట్టాలి, మామని ఎలా తిట్టాలి, తోటికోడల్ని ఎలా ఇబ్బంది పెట్టాలి, ఇవన్నీ చెప్పడానికి వచ్చావా?
అలా ఏం లేదు వదిన.
టీ తీసుకురాపో.
అమ్మా, నేను వెళ్ళి తీసుకొస్తాను.
వదిన గారు, నా కూతుర్ని 4 రోజులు ఇంటికి తీసుకెళ్తానండి.
ఏంటి? దాన్ని ఇంటికి తీసుకెళ్తే ఇక్కడ పని ఎవరు చెయ్యాలి?
మా ఇంటికి రాక సంవత్సరం దాకా అవుతుంది కదండి, 4 రోజులు ఉంచుకొని పంపిస్తాను.
దాన్ని అక్కడ పంపించి నువ్వు ఇక్కడ ఉండు.
అదేంటి వదిన గారు అలా మాట్లాడతారు?
అదేంటేంటి, ఈ ఇంట్లో పని మంచా పాడా ఎవరున్నారు? ఈ పని అంతా చేయాలి కదా.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
ఏంటా నువ్వు నాకు చెప్పు, అంతటోడు అయిన వారా?
పెళ్ళైన ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళడం చాలా సాధారణమైన విషయం. దానికి నువ్వు ఇంత రాదంతం చేయాల్సిన అవసరం లేదు. నీ వియ్యపురాలను పట్టుకొని కనీసం మర్యాద లేకుండా నువ్వు మాట్లాడుతా ఉన్నావు.
అమ్మో అమ్మో అమ్మో, నా కొడుకుని కొంగుని కట్టేసుకున్నారు కదనే.
ఆపమ్మా. అదే పద్దుని తీసుకెళ్ళండి.
ఏ ఎక్కడికా మీరు వెళ్ళేది?
పద్దు, నేను చూసుకుంటా కానీ నువ్వు వెళ్ళు. అమ్మా, నువ్వు మారవా? రాను రాను నీకు చేస్తాం బాగా ఎక్కువ అవుతుంది. నువ్వు ఇలాగే దాన్ని హింసిస్తే అది రేపు ఇంటికి కూడా రాదు. అప్పుడు నీకు ఎవరు చేయటానికి కూడా ముందుకు రాడు.
పెళ్ళం కొంగు పట్టుకొని తిరుగుతున్నావారా?
బా, నీకు ఎన్ని చెప్పినా వేస్టే, నువ్వు మారవు.
కోడలి తల్లిదండ్రులను అంత చులకనగా చూసే ముందు మీరు ఆలోచించుకోండి, మీ కూతురింటికి మీరు కూడా అదే అని. భర్త తల్లిదండ్రులకు ఇచ్చే గౌరవ మర్యాదలు భార్య పుట్టింటికి కూడా దక్కినప్పుడే కోడలు నిజమైన కూతురు అవుతుంది.